హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ అన్నమాట. హాట్ వాటర్తో chicken curry, tasty tasty chicken curry అన్నమాట. అది ఎలా చేయాలో చూద్దాం. నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నా. హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నా. హాఫ్ బాయిల్ అవుతుంది వాటర్ అయితే. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నా ఫ్రెండ్స్, గిన్నె పెట్టేసుకున్నా. హాట్ వాటర్తో టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. అది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూపిస్తా చూడండి. గిన్నె వేడెక్కింది కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అన్నమాట. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు మనం బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లేవర్, దాల్చిన చెక్క, సాజీరా, 2 లవంగాలు అన్నమాట వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లేవర్ వేసేసుకున్నా. మంచి వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నమాట వేసేసుకుందాం. పెద్ద పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నా, పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నా అన్నమాట. మంచిగా వేగాలి పచ్చిమిర్చి, ఆనియన్స్. చాలా టేస్ట్ ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. పూరికి కానీ మన రైస్కి కానీ బగారా రైస్ కానీ చాలా బాగుంటుంది. ఇంకోండి హాట్ వాటర్ మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పుదీనా వేసేసుకోవాలి. ఈ వాటర్లో పుదీనా వేసేసుకుందాం. కొంచెం మరగాలి ఇది. ఆనియన్స్ మంచిగా వేగాలన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం వేగితే చాలు, మరీ వేగనవసరం లేదు. మనం చికెన్ వేసుకున్నాక వేగుతుంది అన్నమాట. ఇప్పుడు చికెన్తో పాటు ఆనియన్స్ కూడా వేగుతాయి అన్నమాట. చికెన్లోని వాటర్ అనేది మొత్తం మంచిగా ఇంకిపోతుంది. ఒకవైపు హాట్ వాటర్ అనేది మరుగుతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో వచ్చేసి పెరుగండి, గడ్డ పెరుగు అనమాట. ఒక 3 టేబుల్ స్పూన్స్ అనమాట. పెరుగు వేయడం వల్ల ఏమవుతుందంటే ముక్క సాఫ్ట్నెస్ వస్తుంది అన్నమాట. ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కచ్చా పచ్చా దంచుకోవాలి. అట్లయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. మెత్తగా దంచుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ అనేది రాదు. కచ్చా పచ్చా దంచుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం మగ్గాలి. మనం కొంచెం పసుపు వేసేసుకుందాం. కల్లుప్పు అండి, కల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. హాట్ వాటర్తో చికెన్ కర్రీ, tasty tasty chicken curry అనమాట. చికెన్ అనేది వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్లో చికెన్ అనేది బాగా మగ్గిపోతుంది అన్నమాట. బాగా మగ్గిపోవాలన్నమాట. మనం మూత పెట్టేసుకుందాం ఒక 5 మినిట్స్. చూద్దామండి. చూసారా, మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది చికెన్ అనేది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసేసుకుందాం. టేస్ట్ సరిపడా కారం. కారం ఎక్కువ తింటా అంటే ఎక్కువ వేసుకోండి, మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసేసుకుందాం. మనం మూత పెట్టేసుకుందాం. ఇలా ఉంది. సరిగా కొంచెం కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. ఉప్పు కారం అనేది చికెన్ పీసులు అనేది పట్టాలన్నమాట. దీంట్లో హాట్ వాటర్ ఉంది కానీ ఈ హాట్ వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలి.
కొంచెం యాడ్ చేసుకుంటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అన్నమాట. ఒకసారి యాడ్ చేస్తే బాగోదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకసారి యాడ్ చేయకూడదు. ఇందులో టమాటా కెచప్ అండి, టేస్ట్ కోసం అన్నమాట. ఒక చిన్న ప్యాకెట్ చాలు. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఇంకొంచెం ఇంకొక 2 గంటలు వాటర్ యాడ్ చేసేసుకుందాం. చూద్దామండి, చాలా మంచిగా ఉడికిపోయింది, దగ్గర పడుతుంది. ఇంకొక గంట వేసేసుకుందాం. ఈ ఒక్క గంట చాలా అన్నమాట. ఇక కొంచెం ఉడికిపోయాక మనం గరం మసాలా కొంచెమే అన్నమాట. గరం మసాలా, బిర్యానీ మసాలా అన్నమాట. టేస్టీ, దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అన్నమాట, బిర్యానీ మసాలా. కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం వేసేసుకుందాం. మెయిన్ ఇదే అన్నమాట, బిర్యానీ మసాలా. హాట్ వాటర్తో టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అన్నమాట. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. ఇప్పటి వరకు మనం మూత పెట్టేసేస్తాం. చూద్దామండి. సరే, గ్రేవీ లాగా మనం హాట్ వాటర్ పోస్తే ఎలా వచ్చిందో కొంచెం ఉడకాలన్నమాట.
చూద్దామండి. చూసారుగా, మంచిగా ఆయిల్ తేలింది. హాట్ వాటర్తో tasty tasty chicken curry ready అయిపోయింది అనమాట. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. హాట్ వాటర్తో tasty tasty chicken curry ready అయిపోయిందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి.